ఎందుకంటే రెక్కాడితే డొక్కాడని స్థితిలో పట ఉన్నటువంటి మత్స్యకారులకు చెరువునే నమ్ముకొని తమ జీవితాన్ని పోషిస్తున్న సందర్భంలో కూడా ఈరోజు అనుకోని సంఘటన జరిగి ప్రకృతి వైపరీత్యాలు అయితేనేమి, ఆక్సిజన్ ఆక్సిజన్ అందకుండానైతేనేమి చాలా వరకు చేపలు చేపలు చెరువుల్లో కూడా చనిపోయిన సందర్భాలు జరుగుతున్నాయి. కాబట్టి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, ఈరోజు చేప పిల్లలకు ఎలాంటి ఇన్సూరెన్స్ లేదు, ఆ ఇన్సూరెన్స్ సౌకర్యాలు కూడా కల్పించాలి. అదేవిధంగా ఏదైతే మత్స్యకార కుటుంబాలు ఈ చేపల వృత్తి పైన తమ కుటుంబాలను పోషిస్తున్నారు కాబట్టి వారి కుటుంబాలకు కూడా ఈ నష్టపరిహారాన్ని ఏదన్నా ప్రభుత్వం నిర్ణయించినట్టుంటే వారి యొక్క కుటుంబాలకు తగిన పోషణ ఉంటుందని చెప్పి భావిస్తున్నాం. అదేవిధంగా ఈ చేపలు చదువుతున్న సందర్భాన్ని చూస్తున్నట్టుంటే ఈ పెద్దపల్లి మండలంలో కూడా చాలా చెరువుల్లో కూడా కొన్ని కొన్ని దాదాపు పది నుంచి ఇరవై క్వింటాల చేపలు చనిపోతున్నాయి ప్రతి చెరువులో కూడా. కావున గవర్నమెంట్ అధికారులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ఏదైతే వరి సంపదను ఏ విధంగా అయితే పోషిస్తున్నారో ఈ మత్స్యకారులకు కూడా చెరువుల్లో కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సదస్సులను ఏర్పాటు చేసి ఇమ్మీడియట్ గా వీటి యొక్క పోషణ విధానాన్ని వారికి కనుక సమయ సందర్భాన్ని బట్టి ఎక్స్ప్లెయిన్ చేసినట్టుంటే తప్పకుండా వారు ఈ ఏదైతే రైతు కుటుంబాలు ఏ విధంగా అయితే వారి యొక్క కుటుంబ పోషణ జరుగుతున్నదో ఈ మత్స్యకారుల కుటుంబాలకు కూడా అదే విధంగా జరుగు జరుగుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. దీనికి ఇంకో విషయం ఏంటంటే జనరల్ గా మాకు లోపం ఏంటంటే ఈ వాటర్ యొక్క వాతావరణ పరిస్థితి చేంజ్ అవుతున్నాయి కాబట్టి మేము మత్స్యకారులకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఏం లేదు దయచేసి ఈ టెట్రాసైక్లిన్ అనేటువంటి యాంటీబయాటిక్ పౌడర్ ఉంటుంది, దాన్ని కనుక ఎకరాకు రెండు వందల యాభై గ్రాములు కనుక మీరు చల్లినట్టుంటే తప్పకుండా నివారణ జరుగుతుందని చెప్పి మా అభిప్రాయం. కాబట్టి మత్స్యకారులు కూడా ఆవేదన చెందకుండా మనోధైర్యంతో ప్రభుత్వానికి మన యొక్క సహాయ సహకారాలు ఉంటాయి కాబట్టి మనం కూడా ప్రభుత్వానికి మన యొక్క విన్నపాలు విన్నపించుకుంటూ రాబో కాలంలో కూడా కూడా ఏదైతే చెరువులు ఉంటాయో ఆ చెరువు కుంటల పైన విపరీతమైన చెట్లు ఉంటాయి, విపరీతమైనటువంటి పనికిరానటువంటి చెట్లు మొలుస్తుంటాయి. వాటిని అన్నింటి కూడా రైతులు ఏ విధంగా అయితే వరి సాగు చేస్తారో అదే విధంగా మనం కూడా ఈ చెరువును కనుక అభివృద్ధి చేసుకున్నట్టుంటే మన యొక్క కుటుంబాలు బాగుపడతాయి. దాంతో పాటు మన యొక్క మన యొక్క పిల్లలు కూడా తప్పకుండా విద్యాబుద్ధులకు కానీ పై చదువులకు కానీ ఉపయోగపడతాయి. కాబట్టి ఈ చెరువునే నమ్ముకున్న మనం తప్పకుండా చెరువును కూడా క్లీన్ గా ఉంచుకొని దాని యొక్క జీవిత
మేము కాలువ శ్రీరాంపూర్లో పదిహేను రోజుల కింద అక్కడ చేపలు చనిపోవడం జరిగింది. పెద్దపల్లిలో చేపలు చనిపోవడం జరిగింది. ఇవన్నీ మేము చూసిన తర్వాత అధికారుల దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అధికారులు ఇంతవరకు అయితే ఇక్కడికి ఎవరు రాలేదని తెలిసింది. కొంత అధికారులు ఏమంటారు అంటే మాకు సమాచారం అందిస్తలేరు సంబంధిత మత్స్యశాఖ చైర్మన్లు, చైర్మన్ కానీ సొసైటీ సభ్యులు కానీ అని అంటారు. అధికారులకు మా చైర్మన్లు సమాచారం అందించే ముందు వాళ్ళు కూడా దయచేసి మా అందు దయతలచి వారు కూడా మా చెరువుల దగ్గర ఏం జరుగుతుంది, ఆఫీసులకే పరిమితం కాకుండా చెరువుల దగ్గర ఏం జరుగుతుంది, చెరువుల నీటి శాతం ఎంత, ఎండకు ఎండవేడికి చనిపోతున్నాయా లేదా ఏదైనా వైరస్ వస్తుందా, వీటి మీద దృష్టి పెట్టాలని మేము కొత్తపల్లి ప్రజల పక్షాన, అది అలాగే పెద్దపల్లి జిల్లా ముదిరాజ్ మహాసభ పక్షాన అధికారులను ప్రత్యేకంగా కోరుతున్నాము. అధికారులకు ఇక ముందైనా ఇటువంటి విషయాలపై పట్టించుకోకపోతే రాబోయే రోజుల్లో మేము ఆ జిల్లా కలెక్టరేట్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ధర్నాలు కూడా చేయడం జరుగుతుంది. దయచేసి ఇప్పటికైనా అధికారులు మా మత్స్యశాఖ కార్మికులను గుర్తించి వారికి జరిగే నష్టాన్ని కూడా వారు కొంచెం అంచనా వేసి వారికి ఏమన్నా బీమా పథకం చెల్లించేలా చూడాలని వారిని మీ ద్వారా కోరుతున్నాం.